దేవాది దేవుని మహిమ పరుద్దాం ప్రియులారా. మంచిది ప్రియులారా, మరి ఈ శ్రేష్టమైనటువంటి తరుణంలో నరసరావుపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ అరవింద్ బాబు గారు మన మధ్యలో ఉన్నారు. ఎమ్మెల్యే గారు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎమ్మెల్యే గారు నరసరావుపేట నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే గారు మన మధ్యలో ఉన్నారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తండ్రి సన్నిధి పరిచర్యను ప్రేమించి వారు మన మధ్యలోనికి రావడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం. మరి ఎమ్మెల్యే గారు మన మధ్యలో ఉండటాన్ని బట్టి మరి ఇప్పుడు సభను ఉద్దేశించి గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా ప్రభు పేరట కోరుతూ ఉన్నాము.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, దైవజ్ఞులు దైవజనులు తండ్రి సన్నిధికి, ఆ ప్రభు సన్నిధికి, యెహోవా సన్నిధికి మరి వచ్చిన దైవజనులందరికీ కూడా ఆ ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరం కూడా మరొకసారి ఆ ప్రభువుకి జయజయలు పలకాలి. Hallelujah. God is great, praise the Lord. ఒక భక్తుడు అంటాడు, ప్రభు నేను రోజు చర్చికి వస్తున్నాను, ప్రభు ఎన్నో ప్రార్థనలు చేస్తాను నీకోసం, బైబుల్ అన్ని వాక్యాలు చదివాను, ప్రభు నాతో మాట్లాడు అంటాడు. ఎన్నో సంవత్సరాలు గడిచినాయి, ప్రభు నువ్వు నాతో మాట్లాడకపోతే నేను ఎలా బతికేది, ప్రభు నువ్వు నాతో మాట్లాడకపోతే నా కుటుంబం ఏ విధంగా జీవించుద్ది, ప్రభు నువ్వు నాతో మాట్లాడకపోతే నా పంటలు ఎలా పండుతాయి ప్రభు అని అడుగుతాడు. ప్రభు అంటాడు, నేను మాట్లాడను, నిన్ను దీవిస్తూ ఉంటానని చెప్తా ఉంటాడు అనమాట. దేవుడు ఎక్కువ మాట్లాడరు ఎప్పుడు, ప్రభు ఎప్పుడు మాట్లాడు, మనల్ని ఎప్పుడు దీవిస్తానే ఉంటాడు. మనం ప్రభువును పూజించాలి, ప్రభు సన్నిధికి దగ్గర ఉండాలి. మనం ఆ దైవ సన్నిధిలో ప్రభు సన్నిధిలో ఉండి మన జీవితాన్ని ధన్యం చేసుకోవటానికి నిజంగా ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసి కొన్ని లక్షల మంది వచ్చారంటే చాలా కనుల పండగ ఉంది. అందరికి కూడా మరొకసారి ఆ ప్రభు ఆశీస్సులు, యెహోవా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. హల్లెలూయా.
సభను ఉద్దేశించి మాట్లాడి ఆ గ్రీటింగ్స్ తెలియజేసినటువంటి ఎమ్మెల్యే గారికి, నరసరావుపేట ఎమ్మెల్యే గారికి, డాక్టర్ అరవింద్ బాబు గారికి ఆ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. వారు కూడా మారు మనసు పొందాలి, రక్షణ మార్గంలో వారు కూడా నడిపించాలి, వారి కుటుంబం కూడా నడిపించబడాలని మీ వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట కోరుతూ ఉన్నాము.